తీసుకుంటారు. ఇక్కడ చూస్తారు కదా, రైట్ సైడ్ ట్యాంకర్ ఆగింది, లెఫ్ట్ సైడ్ మన బండి ఆపిరు.
ఇక రైట్ చేసుకో, రైట్ చేసుకో. రండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. మేము మార్నింగ్ వచ్చినాం ఇక్కడికి, బంక్లోనే ఇప్పటి వరకు ఆగినాం, వంట చేసుకున్నాం, అద్దాలు ఇట్లా అన్ని ఇప్పుడే క్లీన్ చేసుకున్నాం, బయలుదేరదాం అని చెప్పేసి. డీజిల్ ఒకటి కొట్టించుకునేది ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేపించేసుకుంటే ఇక మళ్ళీ ఏడనో ఇక కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసినాం, అద్దాలు ఇట్లా క్లీన్ చేసుకున్నాం. మన చిన్ను పడుకున్నాడు, నైట్ మొత్తం జర్నీ చేసిండు. ఇప్పుడు అబ్బు జర్నీ. చలో అబ్బు బాయ్ స్టార్ట్ చేయి. రెండు బండ్లు అయితే స్టార్ట్ చేసినాం. అయితే ఇది రీజనరేషన్ అడుగుతుంది అనమాట, వచ్చేటప్పుడే అడిగింది. ఒకసారి చూద్దాం. దాంట్లో వచ్చేటప్పుడు కూడా నేను ఏం చెప్పినా కోడ్ వచ్చిందని చెప్పేసి బండి అనకాపల్లిలోనే ఆపుకున్నాం మేము. షోరూంలోనో వాళ్ళు నైట్ మొత్తం ఆపుకున్నారు. పొద్దున్న లేచి ఒకసారి కోడ్ లేదు. ఒకసారి చెక్ చేద్దాం, చెప్తాం మీకు కూడా అర్థమయ్యేలాగా. పోయింది చూసిరుగా, మళ్ళీ పోయిందిగా. యాక్చువల్గా ఇక్కడ మనకి కోడ్లు కనిపిస్తుంది, ఇది నొక్కాలన్నమాట. నో ఫాల్ట్, వన్ ఫాల్ట్ అని చూపిస్తుంది. అంటే దీంట్లో ఏదో ఉంది ఇన్ఫర్మేషన్. నో వార్నింగ్స్ ఏం లేవు. Diagnostics ABS no fault code చూస్తారు కదా. డయాగ్నోస్టిక్స్లో ఆఫ్టర్ వన్ ఫాల్ట్ అని చూపిస్తుంది. ఏముంది ఇలా ఫాల్ట్. మనం ఒకసారి రీజనరేషన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అట్లనే ఫాల్ట్ అని చూపించింది అనుకో, క్లియర్ కూడా చేసుకోవచ్చు. ఆ క్లియర్ కూడా ఎట్లా చేయాలనేది చూపిస్తా. ఒకసారి రీజనరేషన్ చేసినాక మళ్ళీ అట్లనే చూపిస్తే క్లియర్ చేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ వస్తూనే ఉంటుంది క్లియర్ చేసినా కానీ. షోరూమ్ పోయేంత వరకు మనం ఆ క్లియర్ చేసిన దాన్ని మనం కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్లియర్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ప్రాబ్లం రాకుండా. లేకపోతే స్పీడ్ పోదు అన్నమాట బండి. ఇక్కడ గ్రీన్ ఉంది కదా, మామూలుగా నేను ఇంతకుముందు చూపించిన రీజనరేషన్ ఎట్లా చేయాలి ఏందనేది. ఈ గ్రీన్ ఇట్లా నొక్కి పట్టుకుంటే మనకు రీజనరేషన్ అవుతుంది. ఎక్సలేటర్ ఏం నొక్కొద్ది, ఇక నొక్కి ఇట్లా వదిలేయాలి. రీజనరేషన్ ఏం అవసరం లేదని అంటుంది. సర్వీస్ నవ్వు అని చూపిస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉంది కదా వన్ ఫాల్ట్ అని చూపిస్తుంది కదా, ఇక్కడ లాంగ్ ప్రెస్ చేయాలి. ఇక్కడ చూసిరు కదా, పర్ఫామ్ పార్క్డ్ రీజనరేషన్ అంటుంది.
బంకులలో వేద్దాన్నారు కదా.
ఓ రీజనరేషన్ అవుతుంది నాకు. రీజనరేషన్ అడుగుతుంది. యాక్చువల్ రీజనరేషన్ ప్రాబ్లమే అది.
రండి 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 రండి.
రెండు బండ్లు ఒకటేసారి ఫుల్ ట్యాంక్ చేపించేస్తాం. ఇక రెండు బండ్లు ఫుల్ ట్యాంక్ చేపిస్తాం అన్నాం కదా, ఆ బండిని అట్లా స్ట్రేట్ పోయి ఆ ముందర పెట్టమంటారు. అటు పోని, అటు చక్కగా వచ్చి అటు పెట్టు, అట్లా పోనిచ్చి దాని ముందర పెట్టు, పోదా దీని ముందు ఫుల్ చేద్దాం రెండు. మళ్ళీ ఓడ ఆపుతారు ఇక మధ్య. బంకుల బండ్లు చూస్తారు కదా ఎన్ని ఉన్నాయో, ఆ నుంచి ఈడి దాకా మొత్తం డీజిల్ కొట్టించుకుంటాను కూడా ఖాళీ లేదు. ఇలా ప్యూర్ ఉంటుంది డీజిల్. అండ్ మన కార్డు ఇస్తారు అనమాట, కార్డు సిస్టమ్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా చాలా బండ్లు ఆపుకొని డీజిల్ కొట్టించుకుంటారు. పార్కింగ్ ప్లేస్ కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇలా కార్డులో మనకి ఆప్షన్ ఉంటుంది అనమాట. ఎట్లా అంటే ఆ కార్డులో డీజిల్ మనం ఒక 2 టైమ్స్ ఫుల్ ట్యాంక్ చేయించినాం అనుకో, మనకు టీ షర్ట్లు ఇస్తారు, సబ్బులు ఇస్తారు, ఇంకా టవర్లు ఇస్తారు, లింగీలు ఇస్తారు. ఇట్లా మనం మార్నింగ్ టైంలో ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించుకుంటే ఇద్దరు డ్రైవర్లకి ఫుడ్ ఫ్రీ, సేఫ్టీ కూడా బాగుంటుంది, వాచ్మెన్లు ఉంటారు, ఏ ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఆప్ నికాల్ రే గాడి ఏదైనా వెనక చూడు, ఈ బండి తీస్తారంట. ఏదైనా వెనక చూడు, ఈ బండి తీస్తారంట. ఖాళీ లేదు అసలు. యా ఇక్కడ కొట్టేటోళ్ళు లేరంట ఈ గన్ను కాడ. ఇంక ఇది అయిపోయినాక ఈయనే కొట్టిద్దాం ఫుల్. ఇదేదా మేము మారితే చేద్దాం. మేము జాలి పెట్టేయలేదు కాబట్టి మనం ఎంత స్పీడ్ కొట్టినా కానీ పోతుంది. అదే మనకు ఆ బండికి అయితేనో జాలి ఉంది కాబట్టి స్లో పోతుంది, ఇంత స్పీడ్గా పోదు, పైకి బయటికి కొడుతుంది జిమ్మిచ్చి.
మరి దొంగల తక్కువ అవుతుంది.
దొంగలకు మాత్రం చాలా ఈజీగా అవుతుంది. పైపాలు వేసి నోట్లో పెట్టి గుంజి డబ్బాలు పెట్టుకున్నట్టే కథం, ఇక పోతూనే ఉంటుంది. ఇక ఖాళీ అయిన దాకా జాలి ఉంటేనో అంత ఈజీగా తీయనీకి రాదు.
అలా నొక్కు ఇది.
దాంట్లో వచ్చేసి మనకి ఎంత పట్టిందంటే 16,630 రూపాయలు పట్టింది. అంటే అలా హాఫ్ ట్యాంక్ ఉంది కాబట్టి తక్కువ పట్టింది. 22,634 రూపాయలు. వామ్మో, మొత్తం 40,000 రూపాయలు డీజిల్ పట్టింది రెండు బండ్లకు కలిపి. అదే టోటల్ ఫుల్ ట్యాంక్ కొట్టించినాం అనుకో, ఫుల్ ట్యాంక్ వచ్చేసి 35,000 పడుతుంది, అలా 35,000 పడుతుంది, 70,000 పడుతుంది రెండు ఫుల్ ట్యాంకులు చేపిస్తే ఒకసారి. దోమ
నువ్వు పోరాదు, మా పనులు మాకుంటే నీ పనులు నువ్వు చూసుకోక మేము గీడేం చేస్తున్నావు రాదు.
బిల్లులు జాగ్రత్త పెట్టు. మళ్ళీ మన బండికి డీజిల్ కొట్టించిన కదా, దానికి నాస్తా టోకెన్ ఇచ్చారు, అంటే టిఫిన్ టోకెన్. వాళ్ళు 16,000 కొట్టించారు కదా, దీంట్లోనూ ఎక్కువ పట్టింది కాబట్టి దీనికి టోకెన్ ఇచ్చారు. వాళ్ళు తీసుకోలేరు, అట్నే వెళ్ళిపోతారు. టిఫిన్ది టిఫిన్ టోకెన్ అది. మళ్ళీ మనం వచ్చినప్పుడు టిఫిన్ చేయొచ్చు టోకెన్ చూపించి. మన కాడ ముందల పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆపుతూ ఉంటారు కాబట్టి క్యాష్ తీసుకున్నాం. క్యాష్ వాళ్ళ దగ్గర ఉన్నాయనుకో ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇద్దరు కలిపి ఇచ్చుకోవాలి, వాళ్ళది నేను ఇవ్వాలి, నాది వాళ్ళు ఇవ్వాలి అంటే కాదు, ఎవరిదా వేసుకు ఇచ్చుకుంటూ పోతూనే ఉండాలి. వీళ్ళు ఏంటంటే దొంగల దోపిడి ఉన్నది ఇదంతా పోలీసులది.
ఇదే ఖరగ్పూర్ టోల్ గేటు. ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే ప్రతి ఒక్క బండిని ఆపేసి అమౌంట్ అనేది అయితే వసూలు చేస్తుంటారు. అది కూడా దౌర్జన్యంగా అమౌంట్ అనేది వసూలు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ దగ్గరకు పోగానే ఫైల్ తీసుకుంటారు అనమాట. అందులో మెకానికల్, డమ్మీ ట్యాక్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే యూనిఫామ్ లేదు కదా అని చెప్పేసి తీసుకుంటారు. సీట్ బెల్ట్ అయినా పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే సీట్ బెల్ట్ లేదని తీసుకుంటారు. ఎయిర్ హార్న్ ఉంటే ఎయిర్ హార్న్ తీసుకుంటారు. ఒకవేళ ఎల్ఈడి లైట్లు ఎక్స్ట్రా ఉన్నాయనుకో దాని మీదనైనా తీసుకుంటారు. వాళ్ళకి ఏదో ఒక రీజన్ మీదనైతే పైసలు అయితే తీసుకుంటారు. ఇక్కడ చూస్తారు కదా, రైట్ సైడ్ ట్యాంకర్ ఆగింది, లెఫ్ట్ సైడ్ మన బండి ఆపిర్రు, దాని ముందు ఇంకొక బండి ఆపిర్రు. ఇట్లా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు అనమాట. అటు సైడ్ ఆపే బండ్లు అటు సైడ్ ఆపుతారు, ఇటు సైడ్ ఆపే బండ్లు ఇటు సైడ్ ఆపుతారు. మళ్ళీ వాళ్ళు కాకుండా బండి దగ్గర ఇద్దరు ఎక్స్ట్రా ఉంటారు. ఫైల్ తీసుకొని ఆ బండి దగ్గర పెడతారు. ఇప్పుడు మన ఫైల్ అయితే తీసుకొని బండి పక్కకు పెట్టి రమ్మన్నారు. మన బండి ముందుకు పెట్టేసి నేనైతే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా. లైసెన్స్ తీసుకొని వెళ్ళాలి. లైసెన్స్ అక్కడ ఇయ్యగానే వాళ్ళు ఫస్ట్ పేపర్లు అన్నీ చెక్ చేస్తారు. లైసెన్స్ పేపర్లన్నీ కరెక్ట్ చెక్ చేసిన తర్వాత మనల్ని ఇంకా ఎంట్రీ అని చెప్పేసి అంటారు. ఎంట్రీ ఎందుకు సార్, అన్ని పేపర్లు కరెక్ట్ ఉన్నాయి కానీ అంటే యూనిఫామ్ లేదుగా అంటారు. యూనిఫామ్ ఉన్నదనుకో ఎల్ఈడి లైట్లు ఎక్స్ట్రా ఎందుకు పెట్టినామంటారు. అది ఒకవేళ ఎల్ఈడి లైట్ లేవు అనుకో ఎయిర్ హార్న్ ఉంది అంటారు. ఎయిర్ హార్న్ లేదనుకో సీట్ బెల్ట్ పెట్టలేవు అంటారు. ఏదో ఒక కారణం ఇక ఇట్లనే ఇట్లనే వేరే వేరే పేర్లు చెప్పేసి అయితే అమౌంట్ అయితే వసూలు చేస్తారు. కంపల్సరీ బండి ఆపి ఫైల్ తీసుకుంటే మాత్రం 500 రూపాయలు అయితే వసూలు చేసి పంపించేస్తారు. అంతకన్నా ముందే మనం 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చేసి పోయినాం అనుకో ఖతం అయిపోతుంది. అందుకనే మాకు లొల్లి లేకుండా వీళ్ళతో పంచాయతీ లేకుండా 50 రూపాయలు ఇద్దామని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే ఇలా స్టోరీ తెలవాలి అని చెప్పేసి నేనైతే అమౌంట్ ఇవ్వకుండా ఫైల్ అయితే ఇచ్చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చిన. నాకు మాత్రం 300 రూపాయలు డిమాండ్ చేసిర్రు. ఆ 300 రూపాయలు ఇచ్చేసి ఫైల్ తీసుకున్నది వచ్చిన. తప్పదు, ఇంకేం చేయలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి.
దా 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 కింద అందా ఉంటే ఏమవుతుంది డోరే. వామ్మ వాయి కడుపులో కాలుతుంది నాకైతే. ఓ గంతెందుకు నాకు, నువ్వు తినే అదన్నా, నువ్వు తింటే నేను తిన్నట్టే, తాత తింటే మనవాడు తిన్నట్టే. మళ్ళీ నాకేస్తావు తాత.
అంతే కలుస్తున్నాం దోస్తులు. ఇక మీరు తిన్నారా? మేమైతే తింటున్నాం. తమ్ముళ్ళు మబ్బురాజు అంటున్నా నీట్గా ఉన్నాడు ముసలాయన అది అని మాట్లాడుతుండు. నేను నీట్గా ఉన్నది లేనిది మీరు జర కమ్మని పెట్టి
తినగానే నిద్ర వస్తుంది అని చెప్పేసి పండుకో అంటున్నా.
ఇక్కడ నుంచి ఇక మనకేం ఇబ్బంది ఉండదు, ఎవరు ఆపరు, ఏం టెన్షన్ లేదు. ఇక మధ్యలో మళ్ళీ మనకు ఆపితే మనం ఆ సిలుగురు రోడ్డుకు మళ్తాం కదా, ఆ సిలుగురు రోడ్డు మళ్ళాక మధ్యలో ఒక కాడ ఆపుతారు. వాళ్ళు కూడా ఏం బండి పెట్టుకొని కరెక్ట్ ఆడ ఉండి ఆపాలని చెప్పేసి పర్టికులర్గా ఏముండరు. మామూలుగా బండ్లు ఏమైనా సింగిల్గా పోయే బండ్లు ఉంటే వాళ్ళని మామూలుగా ఆపేసి బండి ఎదురుగా వచ్చి పెట్టి 100-200 తీసుకుంటారు. మన శేఖర్ బ్రో వాళ్ళు అగర్తలకి వెళ్ళొచ్చారు.
నువ్వు చెప్పు చెప్పు
అయితే అక్కడ సైడ్ రోడ్లంతా డేంజరస్ ఉన్నాయన్నాం కదా, పడిపోతున్నాయంట బండ్లు. ఒక 3-4 ప్లేసెస్లల్లో చాలా డేంజర్ ఉంది, మిగతా ప్లేసెస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయంట. వీళ్ళు తీసుకెళ్ళిందో హైట్ లోడ్, మాది హైట్ లోడ్ కాదు కాబట్టి కొంచెం అంత ఇబ్బంది ఏమి ఉండదు, సేఫ్గా ఉంటుంది అని అంటారు.
కొంచెం సేపు
మన అబ్బు వాళ్ళ డాడీ, మన బండి నడుపుతుండు కదా అబ్బు, చిన్ను ఇద్దరు నడుపుతున్నారు కదా, వాళ్ళ డాడీ అనమాట. వీళ్ళ డాడీ సేమ్ ఫేస్ కట్ ఉన్నాయి కదా.
ఇబ్బంది
బాబాయ్ కూడా మంచి ఏజ్లో నడుపుతుండు మన ముసలాయన లాగా. కానీ మళ్ళీ అగర్తల రోడ్లో నడిపింది బాబాయ్ అంట. ఈయన నడపంటే ఆ రోడ్లలో నడపాలంటే నడపడు, నాకు భయం అవుతుంది అని అంటాడు. శేఖర్ బ్రో వాళ్ళు వెళ్ళొచ్చారు కాబట్టి హైట్ లోడ్ది ఏం పర్వాలేదు, ఏదైతే అదైంది, మనం పోవాలని ఫిక్స్ అయినా పోవాలి అంతే. ఇక వెయిట్ చేయండి, అడ్వెంచర్ మామూలుగా ఉండదు. రోడ్లు మంచిగా ఉన్నప్పుడే ఘోరమైన అడ్వెంచర్ అయింది. ఇప్పుడు రోడ్లు మామూలుగా దారుణంగా లేవు, విపరీతమైన దారుణంగా ఉన్నాయి. అయినా సరే అడ్వెంచర్ చేయాల్సిందే. ఆ బురద నీళ్ళల్లా, ఖరాబైన రోడ్లల్లా, ఘాట్ రోడ్లల్లా, వామ్మో నాయన. బాయ్ బాయ్ అందరికీ, గుడ్ నైట్, పొద్దుగాల కలుద్దాం. ఇక్కడ కృష్ణానగర్ రూట్లో ఆగినాము, నైట్ మంచిగానే నిద్రపోయినా. ఏంది 2 గంటలకు తీసుకుంటా అయ్యా, ఒకటే డౌన్ గేర్ వేసి బుర్ర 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 అని కొడుతున్నా, నాకు అది వాసన వచ్చి నిద్ర పడతలేదు.
నీ కాబట్టి తలకాయ నొప్పి. ఏంది ఆయన ఎలా పెట్టకు నా కొత్తగా ఏం తోలుతలేము కానీ 3 పట్టీలు పెట్టాము.
మంచిగా నడిపిన తీయ, నేను చెప్తున్నా డౌన్ గేర్ వేసి కొడుతున్నా అంటున్నా, డౌన్ గేర్ వేయొద్దు అట్లా.
మరి గట్ల అయితే నువ్వు మరి డౌన్ నువ్వు ఈయన కొన్ని పట్టుకొని తీసామనుకున్నాను.
నువ్వు ఇంకో ఈ రాళ్ళు తీసుకోడు, ఏం తీసుకోడు
ఓ రాళ్ళు నేను ఫస్ట్ అందుకుంటా నువ్వు చూసావా? ఇక నువ్వే రాసు నువ్వు నువ్వు
చెప్తున్నా. మరి రాయుడు ఉందని కూడా చెప్తలేడు చూడు, ఏదన్నా నేను చూసిన దాకా
నీ అమ్మ గోల పో కానీ నువ్వు ఫస్ట్ దిగి ఎరకపోయినావు కదా అది అని మరి ఎందుకు చేయలేదు నువ్వు చెప్పు.
దిగి ఉరుకుతూనే ఉండు షాయబాని కాడికి. ఇక
చేపలు ఉస్తున్నాను అది కావసంగా నడుస్తున్నాను ఆయన ఉస్తున్నాడు
చూడు మా అబ్బగారు ఎట్లా చెప్తున్నా కింద అని.
కింద నువ్వు ఆయన బాగా చేసిండు.
అమ్మ పెద్దదే ఉందిరా,
రాడా
ఆయనకు రాడ్డైనా ఏదైనా ఏమైతే పరకు పడుతుందా?
మళ్ళీ పక్క పోయి రాదే.
అవతల చూసి రాపో.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అడ్డి కాదు పో, నేను ఉత్సవస్తాను ఏకాలం ఉత్సవం అయితే
ఇంతసేపు రాళ్ళు తీస్తాను, చాయ్దా ఉందా? అందరు పైసలు ఇచ్చుకుంటూ వస్తుండే. ఇక
ఆడ 200, ఆడ 200,
ఆడ టోల్గేట్ కాడ 200 ఇచ్చిండంట, మళ్ళీ 50 రూపాయలు ఇచ్చిండంట, దేని చందలకి మళ్ళీ 20 రూపాయలు ఇచ్చిండంట. నేనేమన్నా 20 రూపాయలు ఇయ్యని చెప్పిన.
20 రూపాయలు, 50 రూపాయలు, 200 రూపాయలు టోల్ గేట్.
టోల్ గేటు, టోల్ గేట్ కాదు అది, టోల్ గేట్.
వాళ్ళు ఏమన్నారు?
మరి ఏదో
మొహం కడుక్కుందాం. నైట్ మొత్తం నిద్రపోయి నిద్రమోహం అయింది. అమ్మా తీసుకుంటున్నా చెస్.
తెల్లారి గట్ల ఇట్లా రోడ్డు మీద ఆపుకున్నాం అనుకో, బండ్లు వరుసనే ఉంటే లైన్గా ముద్దుగా అనిపిస్తుంది, సూపర్ అనిపిస్తుంది. అప్పుడు వస్తువుల పోతల టర్నింగ్ ట్రాఫిక్ జామ్ ఉండదు, ఏది ఉండదు. లేక మా సైడ్కి ఆపుకున్నాం నాకు ఏ డాకు ఉండదు, మంచిగా తినవచ్చు, చాయ్ తాగవచ్చు.
రోడ్ మీద ఆపుకుంటావు
రోడ్డు మీద అదే టైర్ మొత్తం తిప్పినాం.
రోడ్ మీద ఆపుకుంటే ముద్దు అనిపిస్తుంది అంట. పార్కింగ్లో అన్న ఏమన్నా బంకులో ఆపుకుంటే ముద్దు అనిపిస్తుంది. దాబాలల్లో రోడ్ మీద ఆపుకుంటే ముద్దుగా అనిపిస్తుంది.
చక్కెర ఉందా లేరా నాయన ఇల్లని చాయ్ నాకైతే చక్కెర లేదా ఒకటి నీలక
ఎందుకంటే తాగుతున్నావు బీడీలు సిగరెట్లు వెళ్తా ఖరాబ్.
ముని
మాకు సైకిల్ అనుకున్నా తాగు తాత.
పిల్లలు దర్శనం అమ్మ శిశిర పెడుతున్నాయి అమ్మ.
మా తాతని తాగుతుంటే మానేపించిన, నువ్వు కూడా మానేయాలి.
నువ్వు మానేస్తా.
6:30 అవుతుంది, పోతున్నాం ఇక బయలుదేరి. ఇప్పుడు నెక్స్ట్ ముందుకు వెళ్ళగానే మనకు హైవే వస్తుంది. చిన్న రోడ్ ఏ ఉండదు ఇక, చిన్న రోడ్ అన్ని దాటేసి వచ్చింది అన్న. మొత్తం ట్రాఫిక్ జాము దారుణంగా ఉంటాయి. పొద్దు పొద్దుగాల 4-5 గంటల నుంచి ట్రాఫిక్ జామ్ అనేది మొదలవుతుంది ఈ రోడ్లల్లో, సింగిల్ రోడ్లల్లో. ఎట్లుండే వచ్చేటప్పుడు
ఏ మా ఇసుకొచ్చింది తోలుతుంటే
విపరీతమైన ట్రాఫిక్ జాము, దారుణంగా ఉంటాయి రోడ్లు. అసలు జరగరు, సైడ్ ఇయ్యరు ఆటోలు, రిక్షాలు, టూటోలు. ఈ రోడ్లల్లో ఊకనే ఖరాబ్ అవుతాయి. లిఫ్ట్ ఇప్పటికే గులుగు గులుగు అంటుంది, అది లిఫ్ట్ సౌండ్ వస్తుంది. ఈ రోడ్ల స్పీడ్ బ్రేకర్లు గుంతలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అది లేపేసుకోవాలి. మనకి ఏమైనా హైవేలో చక్కగా ఉన్న రోడ్ల, సాపు ఉన్న రోడ్లనే దింపుకోవాలి. చెట్లు మాత్రం ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి రోడ్ల మీద, చల్లగా అనిపిస్తుంది వాతావరణం. 9 కిలోమీటర్లు పోతే కృష్ణానగర్, రైట్ కలకత్తా పోవాలంటే మళ్ళీ 120 కిలోమీటర్లు, లెఫ్ట్ పోతే బెరంపూరు 99 కిలోమీటర్లు.
కట్టాలు
చూస్తారు కదా సౌండ్ ఎట్లా వస్తుందో బండి, కీకు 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 అంటుంది.
మూడు కట్టాలు ఉన్నాయిగా, పలచగా ఉన్న చేత ఇటు సాగి లేస్తుంది, సాగి లేస్తుంది.
కట్టాలు దాని డిఫరెన్స్ ఉంటాయి, దీని డిఫరెన్స్ ఉంటాయి. ఇది BS6 phase 2 అయ్యే, BS6 phase 1 అయ్యే. దాని కట్టాలు సాపు ఉన్నాయి, వెనకాల కట్టాలు ఎట్లున్నాయి అట్లా. దీని ఏమో ఇట్లా మధ్యలో ఒకటి వచ్చి దానిపైన ఒకటి కింద ఒకటి ఇట్లా బుగ్గలా వచ్చింది. ఇది స్టీరింగ్ వచ్చేసి షేక్ అవుతుంది. మనం మామూలుగా బ్రేక్ కొట్టినాం అనుకో ఇట్లా కొడితే షేక్ అవుతుంది. రన్నింగ్లో మనం స్పీడ్ వెళ్ళేటప్పుడు చూపిస్తాను నేను, స్పీడ్ బ్రేకర్లు అయ్యి వచ్చినప్పుడు మన బండి కూడా ఫుల్ కట్ చేసినప్పుడు కటక్ కటక్ అని సౌండ్ వస్తుంది. అంటే లోపల నట్టు ఏదో లూజ్ అయిపోయిందా మరి సంథింగ్ ఏం జరిగిందో అర్థమైతలేదు. అక్కడ బంకులో ఆపుకొని లోపల కిందికి పోయి చెక్ చేసుకోవాలి. ఇంకో తక్కువ అంటుంది, ఫుల్ మలిపినప్పుడు కటక్ కటక్ అంటుంది.
స్కూల్ పోయినట్టు సౌండ్.
అదే ఏదో లూజ్ అయిపోయింది నట్ట సంథింగ్ ఏదో లూజ్ అయిపోయి సెకండ్ ఫ్రంట్కి ఫస్ట్ ఫ్రంట్కి మధ్యలో రాడ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఫ్రంట్ తిప్పినప్పుడు సెకండ్ ఫ్రంట్ కూడా తిరిగేలాగా రాడ్ ఉంటుంది. ఆ రాడ్కు సంబంధించిన నట్లు లూజ్ అయితేనే ఇట్లా సౌండ్ వస్తుంది. అంతకుముందు కూడా ఆ బండికి అట్లనే అయింది. మళ్ళీ మనకి వేబిల్ డేట్ వచ్చేసి 14వ తారీఖు దాకానే ఉంది లాస్ట్ డేటు. అంటే 14వ తారీఖు దాటింది అనుకో వేబిల్ డేట్ అయిపోతుంది. మనం ముందే అలా చెప్పినాం అనుకో వేబిల్ డేట్ చేంజ్ చేసుకుంటారు. ఒకవేళ లేట్ ఘాట్ రోడ్లో లేట్ అయితే కానీ మనం దానికన్నా ముందే మనం పోవడానికి ట్రై చేయాలి. అలా ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనకు చాలా రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా 7 రోజులు టైం ఉంది, 7 రోజుల్లో వెళ్ళిపోవాలి.
అగర్తల రోడ్లలో ట్రాఫిక్ జామ్ అయ్యి 2 రోజులు 3 రోజులు లేట్ అయిపోతుంది. ఆడ 3 రోజులు లేట్ అయిపోయినా కానీ ఇంకా మనకు 3 రోజులు టైం ఉంటుంది. ఆ 3 రోజులలో అక్కడ వరకు చేరుకోవాలి. మన షోరూంలో చూపించుకునే అంత టైం కూడా ఉండదు. ఏదైనా మేజర్గా పెద్ద ప్రాబ్లం అయితే లైట్లు వచ్చి ఇంకా ఏమన్నా సింబల్స్ వచ్చి ఏమన్నా కోడ్లు వచ్చినాయి అనుకో షోరూమ్కి వెళ్ళొచ్చు. కానీ ఈ నట్లకు సంబంధించినవి లేకపోతే మన ఇక్కడ లోపల గేర్ రాడ్ నట్లకు సంబంధించినవి చిన్న చిన్న పనులు ఉన్నాయనుకో మనం బయట చేయించుకోవచ్చు. షోరూంలో పోతే పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అలా ఎంట్రీ అయ్యి జాబ్ కార్డు వచ్చి మళ్ళీ రిపేర్ చేసి మనకు బిల్ వేసి అవుట్ చేసి మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత ట్రయల్ కొట్టి పెద్ద పెద్ద ప్రాసెస్లు అన్నీ చేయించుకునేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇప్పుడు టైం లేదు, వేబిల్ టైం ఉంటేనేమో మన షోరూమ్ పోయి నిమ్మలంగా చేయించుకోవచ్చు. ఈ నుంచి ఇంకొక 10 కిలోమీటర్లు వెళ్తే మోర్గ్రామ్ బంక్ వస్తుంది. వచ్చేసినాం. ఇదే ఈడ పార్కింగ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఆడ బంక్లో పెట్టుకోవచ్చు.
ఇదేనా
బండి అది బయటకు వస్తట్టుంది. బయటకు వచ్చినాక మనం రివర్స్లో అటు లోపలికి పెడదాం. ఆల్రెడీ మన బండి లోపల పెట్టేసిరు. అది ఎప్పుడు వచ్చినా కానీ ఇక ఈ పార్కింగ్లోనే ఆపుకుంటాం. ఈ బంక్ పక్కన పార్కింగ్లో వాటర్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వంట చేసుకున్నా, బట్టలు పిండుకున్నా, స్నానం చేసినా ఏ ఇబ్బంది ఉండదు. వాటర్ ఫెసిలిటీ లేని దగ్గర పెట్టుకుంటే తలకాయ నొప్పి, ఇక నీళ్ళ కోసం ఎక్కడ పోవాలో అర్థం కాదు.
ముందుకు పోయిగా రైట్ చేసుకో, రైట్ చేయి, రైట్ చేసుకో, రైట్ చేయి, రైట్ చేసుకో చెట్టు.
और एक గాడి నికల్తా అందరు సే. ఇంకో బండి వెళ్తుందంట బయటికి. नहीं दूसरा गाड़ी निकलते बोल रहे अंदर से.
ఇది రైట్ చేసుకో, రైట్ చేసుకో, రండి రండి. బాగా సానే జాగ్రత్త కట్ చేయి, ఫుల్ కటింగ్ పెట్టు. రండి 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 రండి. మాది కొంచెం చక్కగా చేసుకుంటాం, మళ్ళీ దాంట్లో కొంచెం చక్కగా చేసుకో. రండి రండి, ఫుల్ కట్ చేయి. ఇక కోసుకో కోసుకో, లెటర్ బాత్రూమ్ పోయి పెట్టు. బస్సు వచ్చే చూసుకుంది కానీ కొచ్చాయి కొచ్చాయి కొయ్యాలా, రాడాలా, రావాలా, రాడి. దాన్నే పోనీ, హౌస్ కాడికి పోనీ. ఆగు ఆగు, ఏ వద్దు, మళ్ళీ ఇట్టే పెడతావా? వద్దు.
రాగరాదు మరి చెప్పొద్దా? ఏ ఇటురండి ఇటురండి ఇటురండి. ఇంకా కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేసుకో, ఇంకా కొంచెం లెఫ్ట్ కట్ చేయి. పని రైట్ చేసుకో, పని కొంచెం పని కొంచెం పని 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 లెఫ్ట్ కట్ చేసుకో, లెఫ్ట్ కట్ చేయి.
ఇప్పుడే వచ్చినాం కాబట్టి కింద అంతా వేడిగా ఉంటుంది, అందుకని ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాం కిందికి పోయి.
అదే అదే ఇక ఉప్పుకోబెట్టి లేపవు నన్ను, ఉప్పుకోబెడుతున్నావుగా లేపుతావా?
లేపమంటే లేపుతాను అదే. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. యాదన్న అయితే పడుకున్నాడు ఆ బండిలో. ఈ బండి కింద మనకి నట్లు ఏమన్నా లూజ్ అయినా అని చెప్పేసి అప్పుడు చూద్దాం అనుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా కూల్గా అయింది అంతా, వెదర్ కూడా ఎండ కొడుతుందని చెప్పేసి ఆగినాం. బండ్లు కూడా అక్కడ చూడుర్రి, ఆ బండ్లు కూడా ఆపుకొని పడుకున్నారు. ఈ డే టైంలో పోతే జర్నీ కాదనమాట ఈ రూట్లో, అందుకని ఆపుకొని పడుకుంటారు. ఈడనే కాదు వేరే పార్కింగ్లో కూడా బండ్లు ఆపుకొని పడుకుంటారు. దీని కింది పోయి ఒకసారి మనకు నట్లు ఎడవైనా అనేది చూద్దాం. ఆపేసుకున్నాం, కింద అంతా దుమ్ము దుమ్ము ఉంటుంది కదా, మట్టి అంటుందని. ఏడం బాబా అది రాడ్డు నట్లయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఇదంతా సెకండ్ ఫ్రంట్కి సంబంధించిందే. ఈ రాడ్డు సెకండ్ ఫ్రంట్కి సంబంధించినవి. నట్లన్నీ బాగానే ఉన్నాయి, ఎందుకు గడగడని సౌండ్ వస్తుందిరా? సౌండ్ ఒకసారి స్టీరింగ్ రాడ్డు చూద్దాం కిందికి పోయి. సైలెన్సర్ చూస్తారు కదా, మనకి ఎంత చిన్నగా ఉందో. పాత బండ్లకైతే ఓ ఇంత పొడుగు ఉంటుంది బయట దాకా, ఇదో లోపలికి ఉంది, దీని నుంచి ఇట్లా వస్తుంది. పొగేం రాదు కానీ BS6 బండ్లకి గాలి ఇట్లా కొట్టి బయటకు లేస్తుంది దుమ్ము. నట్లన్నీ బాగానే ఉన్నాయి. ఒక ఫోటో తీ మంచిగా. అయ్యో అయ్యమ్మ, ఉంది స్టీరింగ్ రాడ్. నిజంగానే అర్థమైతలేదు దేని వల్ల ఊగుతుందో. యాదయ్య తాత మంచిగా పండుకుండు, పండుకొని ఇక ఎందుకు మళ్ళీ నైట్ ఒకవేళ డ్రైవింగ్ ఏమన్నా చేస్తాడు నిద్ర వస్తా అని చెప్పేసి పండుకోమని చెప్పిన. Thank you so much. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. జై డ్రైవర్.